ఇటీవల యువత అత్యంత వేగంగా గంజాయి మత్తుకు అలవాటు పడి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, సూర్యాపేట నుండి గంజాయిని తరిమికొట్టాలని తెలంగాణ జనసమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ ధర్మ అర్జున్ పిలుపునిచ్చారు. ఈ రోజు తన జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన విద్యార్థి యువజన సమితి కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, వివిధ కారణాల రీత్యా విద్యార్థులు, యువకులు దుర్వ్యసనాలకు అలవాటు పడి గంజాయి వల్ల జరిగే ప్రమాదాన్ని వివరించి చెబుతూ చైతన్యవంతులు చేయాల్సిన బాధ్యత విద్యార్థి యువజన సంఘాలదేనని అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో కళాశాలలు ఎక్కువ మొత్తంలో ఉండడం, వివిధ జిల్లాలకు కూడలిగా పట్టణం ఉండడంతో విద్యార్థులను టార్గెట్ చేస్తూ గంజాయి వ్యాపారులు అడ్డదారుల్లో సులువుగా విచ్చలవిడిగా గంజాయి రవాణా చేస్తున్నారని అన్నారు. ఒకవైపు పోలీస్ శాఖ, మరొక వైపు సామాజిక ప్రజాస్వామిక విద్యార్థి యువజన సంఘాలు సమన్వయంతో గంజాయిని అరికట్టడానికి కృషి చేయాల్సి ఉందని ఆయన అన్నారు. కార్యక్రమంలో తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షులు గట్ల రామాశంకర్, జిల్లా కార్యదర్శి బొడ్డు శంకర్, తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షులు తండు నాగరాజు, లీగల్ సెల్ జిల్లా కో కన్వీనర్లు వీరేష్ నాయక్, భాషబోయిన వేణు, విద్యార్థి జనసమితి జిల్లా అధ్యక్షులు బొమ్మగాని వినయ్, రాష్ట్రీయ విద్యార్థి సమితి రాష్ట్ర కన్వీనర్ సందీప్ గౌడ్, ఎస్టీ సెల్ నాయకులు సతీష్, లక్కపక్క నవీన్, యాకూబ్ రెడ్డి, సతీష్, చందు, మురళి, ఇటాచమల్ల శ్రీనివాస్, మంగు నాయక్, లోకేష్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
First, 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 first.
Media మిత్రులకు నమస్కారం. ఈరోజు తెలంగాణ జనసమితి పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి కుంట్ల ధర్మార్జున అన్న గారిది జన్మదినం ఈరోజు. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని ఉత్సవాలు చేయాలనుకున్నాం. కానీ ఈ జన్మదిన సందర్భంగా సామాజిక రుగ్మత అయినటువంటి గంజాయికి వ్యతిరేకంగా ప్రచారం చేసి జనాలలో అవేర్నెస్ కల్పించాలన్నటువంటి ఉద్దేశం మీద ఈరోజు ఈ గంజా, సే నో గంజా టు గంజా అని చెప్పి ఒక పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. యువత మొత్తం గంజాయికి అలవాటై, దుర్వ్యసనాలకు బానిసై సామాజికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా నష్టపోతున్నారు. కాబట్టి వాళ్ళలో అవేర్నెస్ కల్పించడం కోసం మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ నిర్ణయం తీసుకున్నందుకు మాకు ఈ సహకరించినటువంటి ధర్మార్జున్ గారికి ఈ సందర్భంగా మరోసారి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మాకు ఈ క్యాంపెయిన్లో ప్రజలందరూ సహకరించాలని చెప్పి కోరుతున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమం సందర్భంగా ధర్మార్జున్ గారు మాట్లాడతారు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా అభినందనలు తెలియజేయడానికి వచ్చినటువంటి మిత్రులకు, కార్యకర్తలకు, విద్యార్థి యువజన సమితి కార్యకర్తలకు, పార్టీ కార్యకర్తలకు, మిగతా ప్రజా సంఘాల మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
ఇది పుట్టినరోజు అనేది ఒక వ్యక్తిగతమైనటువంటి అంశంగా మేము ఫీల్ అవుతా ఉన్నాం. కానీ ఇది ఒక సందర్భంగా అందరం కలిశాం కాబట్టి అందరం కలిసి ఒక సమాజానికి ఉపయోగపడేటువంటి అంశం మీద ఒక చర్చ జరుపుకుందాం అనే దాంతో ఈ రోజును సూర్యాపేటలో ఒక ప్రధానమైనటువంటి రుగ్మతగా వచ్చినటువంటి, బాగా రోజు చర్చించబడుతున్నటువంటి ఈ గంజాయి వ్యతిరేక క్యాంపెయిన్ని మనం స్టార్ట్ చేద్దామని అనుకొని మేము ఇప్పుడు ఈరోజు ఈ పోస్టర్లు కూడా డిజైన్ చేసుకొని ఈ సందర్భంగా ఈ పోస్టర్ రిలీజ్ చేస్తూ ఉన్నాం. సమాజంలో ఉన్నటువంటి చాలా సామాజిక రుగ్మతలు ఉన్నాయి. వాటన్నింటికి వ్యతిరేకంగా ఎప్పటికప్పుడు తేరుకుంటూ పోరాటాలు నిర్వహిస్తూనే ఉన్నారు. కానీ ఇటీవల కాలంగా ఎంతో చైతన్యవంతమైనటువంటి సూర్యాపేటలో గంజాయికి అడ్డాగా మారిందనే ఒక ప్రచారం జరుగుతూ ఉంది. ఎక్కడ పడితే అక్కడ గంజాయి తాగి కొట్టుకోవడము, రోడ్ల మీద పొరలడము, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, ఇవన్నీ మనం సామాజిక మాధ్యమాల్లో, ప్రధాన మీడియాలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ డ్రగ్స్కు, గంజాయికి వ్యతిరేకంగా మేము గత సంవత్సరం నుంచే కాలేజీలలో సెమినార్లు, సదస్సులు మా విద్యార్థి జనసమితి, యువజన సమితి కార్యకర్తలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటి నుండి రేపు మొత్తం ఆగస్టు 6 జయశంకర్ సార్ జయంతి సందర్భంలోంచి మొత్తం ఒక నెల మొత్తం కూడా పట్టణంలో ఉన్నటువంటి వివిధ కళాశాలలో, మొత్తం నియోజకవర్గంలో వివిధ గ్రామాల్లో కూడా ఈ గంజాయి వ్యతిరేకంగా, డ్రగ్స్కు వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. ఈ గంజాయి వ్యతిరేక పోరాటంలో ఇదేదో ఒక్కరికో వ్యక్తులకో, తాగుబోతులకో లేకపోతే ఒక చెందినటువంటి అంశం కాదు. మొత్తం యువతను తప్పుదోవ పట్టేయడానికి ఇది ఒక ఈజీగా ఆకర్షిత అవడానికి గంజా అనేది ఉన్నది. కొంతమంది పని కట్టుకొని సూర్యాపేట మార్కెట్లో అమ్ముతూ ఉన్నారు. వీళ్ళని గతంలో మేమే పట్టుకొని కొట్టిన చరిత్ర ఉంది. ఇప్పటి నుంచి మేము కూడా, మా కార్యకర్తలు కూడా టీములుగా తయారై వాళ్ళని పట్టుకునే పని చేస్తారు. పోలీసుల సహకారం తీసుకుంటారు. పోలీసులకు సమాచారం ఇస్తూనే పోలీసుల సహకారంతోనే ఈ గంజాయిని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ క్యాంపెయిన్లో పాల్గొనాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి న్యాయవాదులకు, డాక్టర్కి, ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కోదండరాం. అందరూ అట్లే ఉన్నారు. సరే, అది కూర్చుందాము.